హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మరి మరో గేమ్ పెట్టారు, అదేమిటో తెలుసా? సూదిలో దారం ఎక్కించడం. ఓస్ ఇదెంత పని అని అనుకుంటాం కదా, కానీ రోజు ఇంట్లో మన ఆడవాళ్ళని చేసే పని ఏదో ఒకటి చొక్కాలకి సూదెక్కించి దారం ఎక్కించి కుట్టడమో, లేకపోతే మిషన్ కుట్టేవాళ్ళు, ఇలా చాలామంది ఇంట్లో సూదిలో దారం ఎక్కించడం అందరికీ వచ్చిన పని. అయినప్పటికీ కూడా ఇదో గేమ్ కింద వాళ్ళు పెట్టారు. అయితే ఇదెంత పని అనుకుని వెళ్ళిన మేము అంతలోనే తుస్సుమ అనిపించేసాం. ఏముందండోయ్, వాళ్ళు ఒక చిన్న ట్విస్ట్ పెట్టారు, నిలబడి ఎక్కించడం కాదు నడుస్తూ ఎక్కించాలి అని. తీరా చూస్తే ఓస్ ఇంతేనా అనుకుంటే అమ్మో చాలా కష్టమండోయ్, నడుస్తూ ఎక్కించడానికి చాలా కష్టపడ్డాం. ఎట్టకేటకి ఇంతమందిలో ఒక ఆవిడ మాత్రం ఎక్కించి చక్కగా విన్నర్ అయింది. నేనైతే చాలా కష్టపడ్డాననే చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.